అండి, అందరికీ నమస్కారం. వేషము మార్చెను అయినా ఎవరు మారలేదు. రచన గళం వసంతశ్రీ. రాత్రి 10 అవుతుంది. ఒక ముసలాయన ఒక ఆడమనిషి సాయంతో కర్ర పట్టుకుని గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాడు. ఆయన నలిగిన మురిగ్గా ఉన్న పంచ ధరించి చింపిరి జుట్టు, మూతికి మాస్క్తో ఉన్నాడు. అక్కడి స్టాఫ్ను తనకు జలుబు దగ్గు ఉన్నాయి, ఎక్కడ టెస్ట్ చేయించుకోవాలని ఎంతో ఆందోళనగా దీనంగా అడిగాడు. కొంతమంది అదిగో ఆ పైకి వాడు చేస్తారని కాస్త మర్యాదగా మాట్లాడారు. మరికొందరు, ఏ ముసలాయనా, రేపొద్దున అన్ని సెక్షన్స్ తెరిచి ఉంటాయి, రేపొద్దున రాపో, యాండుండో వస్తారు మా ప్రాణాలు తీయటానికి అంటూ విసుక్కున్నారు. ఆయన పక్కనున్న ఆమె, అయ్యా నిద్ర పట్టడం లేదయ్యా మా తాతకి, ఈ దగ్గుతో ఈ రాత్రి నిద్రపోడు, జలుబు దగ్గు చూసే డాక్టర్ ఏడున్నాడో చూపించండి అయ్యా అని వేడుకుంది. మనసులో రేపు ఉంటుందిలే మీకు అని లోపల నవ్వుకుంది. అదిగో అక్కడ కనపడేది ల్యాబ్, ఇప్పుడు టెస్టులు చేయాలన్నా ఎవరు ఉండరు, రేపొద్దున రాపో తల్లి, అర్ధరాత్రి ఎవరు చూస్తారు మిమ్మల్ని అని విసుక్కున్నారు అక్కడి స్టాఫ్. కట్ చేస్తే పొద్దున ఎవరైతే విసుక్కున్నారో వాళ్ళకి మెమోలు వెళ్ళాయి. అందరికీ మీటింగ్లు పెట్టారు. ఈలోపు ఒక సిస్టర్ అక్కడికి వచ్చి అందరికీ ఒక వీడియో చూపించింది. రాత్రి ఒక ముసలాయన గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక సహాయకురాల్ని తీసుకుని అక్కడి స్టాఫ్తో అడుగుతున్న వైనం, ఆయన ఎవరో కాదు, ఆ హాస్పిటల్ సూపరింటెండెంట్ యశస్వి అన్న స్క్రోలింగ్ వస్తుంటే దాన్ని చూపించింది. ఆ హాస్పిటల్లో సూపరింటెండెంట్ తనిఖీ అన్న స్క్రోలింగ్ చూసి అందరూ అలర్ట్ అయ్యారు. నేను రాత్రి ఆయనతో మర్యాదగా మాట్లాడాని ఒక నర్సు ఊపిరి పీల్చుకుంటే, ఇంకో నర్సు నేను విసుక్కున్నా, అసలే మన సారు పనిలో హిట్లర్ లాంటి వాడని బాధపడింది. ఇంతకీ ఎవరా సూపరింటెండెంట్ అంటే డాక్టర్ యశస్వి. ఆయన వచ్చి ఒక ఏడాదిలో హాస్పిటల్లో బయట గేటు బాగు చేయించడం, రోగుల్ని బాగా చూడటం, ఇంకా హాస్పిటల్లో చెట్లు నాటడంతో పాటు పార్కింగ్ విభాగం అన్ని విభాగాల్ని చాలా మంచిగా తనదైన ముద్రతో అన్నీ చక్కగా చేశారు. అంతా బాగుంది ఇప్పుడు ఈ హాస్పిటల్ అని అందరూ ప్రశంసిస్తున్నారు. కానీ కొన్ని పత్రికలు రాత్రుల పూట హాస్పిటల్లో పెద్దగా రోగులను పట్టించుకోకుండా ఉన్నారని, కుక్కలు బాగా విహారం చేస్తున్నాయి ఇలాంటి వార్తలు చదివి పని రాక్షసుడు యశస్వి కొంచెం బాధపడి అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయమే ఈ మారువేషం. నాకు ఇది చదవగానే రాజులు పాలించే రోజుల్లో రాజ్యంలో ప్రజల బాగోగులు తెలుసుకోవటానికి రాజు మంత్రి మారువేషాల్లో తిరిగిన కథలు కళ్ళ ముందు మెదిలాయి. మరి హాస్పిటల్కి ఆయనే రాజు కదా. మొత్తానికి రాత్రిపూట కూడా స్టాఫ్ను వణికించిన మన డాక్టర్ యశస్వికి ముందుగా అభినందనలు.
ఇక్కడ ఆయనకి పేరు వచ్చి అంతా బాగానే ఉంది. ఇప్పుడు మొదలైంది అసలు కథ. ఒక ముసలాయన బాగా మురికి పట్టిన బట్టలతో హాస్పిటల్కి వచ్చాడు. ఇప్పుడు అందరూ అతనికి రాచమర్యాదలు చేశారు. ఒక్క ఎత్తుకోవడం తప్ప అన్నీ చేశారు. ఆ ముసలాయన నవ్వుకొని చంకలో ఉన్న పేపర్ని తీసి క్లిప్పింగ్ చూసి, మీ వల్ల నన్ను ఇప్పుడు అందరు బాగా చూస్తున్నారు సార్, మీరు చల్లగా ఉండాలి, మీరు కొన్నాళ్ళ పాటు హాస్పిటల్లోనే డ్యూటీ చేయాలి సార్, మీకు దండాలు సార్ అని డాక్టర్ యశస్వికి దండం పెట్టుకున్నాడు. ఇక రాత్రిపూట ముసలోళ్ళు, పేదవాళ్ళు, వికలాంగులు అందరూ బాగా పట్టించుకుంటున్నారని హాస్పిటల్ క్యూ కట్టారు. హాస్పిటల్లో స్టాఫ్ వాళ్లకు వంగి వంగి దండాలు పెడుతున్నారు. కొంచెం విసుక్కున్నా వారి జుట్టు చూడటం, మాస్క్ తీసి చూసి వచ్చింది సూపరింటెండెంట్ కాదు కదా అని తనిఖీ చేసి శ్రద్ధగా చూసి పంపుతున్నారు. జనాలు మహాముదురులు కదా, మాస్క్ పెట్టుకుని వస్తున్నారు, మాస్క్ తీయమంటే మేము తీయమని చెప్పి హుందాగా సేవలు చేయించుకుని వెళ్తున్నారు. ఇప్పుడు రాత్రిపూట పేషెంట్లు ఎక్కువయ్యారు. ఏ మనుషులు సారు మారు వేషంలో ఉంటారోనని రాత్రిపూట వచ్చిన జనాల్ని బాగా చూస్తున్నారు అక్కడి స్టాఫ్. ఉదయం పేషెంట్స్ లేకపోవడంతో హాస్పిటల్ అంతా పగలపూట బోసిగా తయారైంది. మా హాస్పిటల్ 24 గంటలు అందుబాటులో మీకు సేవలు చేయడానికి ఉంది, దయచేసి ఉదయం కూడా మీకు మా సేవలు కొనసాగిస్తాం, మాకు సహకరించండి అని హాస్పిటల్ నిర్వాహకులు బోర్డు పెట్టిన తర్వాత జనాలు కొద్దిగా రాత్రిపూట రావటం ఆగారు. స్టాఫ్ ఇప్పుడు కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. యశస్వి అందరిని పిలిచి, మీ నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగింది, నా సంగతి తెలుసుగా, రాత్రి లేదు పగలు లేదు, ఎప్పుడు ఎక్కడ ఎలా ఏ అవతారం ఎత్తుతానో నాకే తెలియదు, బీ కేర్ఫుల్ అని వార్నింగ్ ఇవ్వటంతో అప్పటికే ఆ గోల సర్దుబాటైంది. ఇది చూసి కొంతమంది ఆయన దగ్గరికి వచ్చి, ఇంకొన్ని విభాగాల్లో మమ్మల్ని పట్టించుకోవట్లేదు సార్ అంటే మళ్ళీ ఈసారి ముసలి వేషం కాకుండా నడి వయస్కుడు వేషం వేశాడు డాక్టర్ యశస్వి. అప్పుడు దశావతారాలు ఉన్నట్లుగా మన డాక్టర్ యశస్వి ఇంకా ఎన్ని వేషాలు మార్చునో కదా అన్నట్లు ఈసారి ఆయన వేషం గురించి హాస్పిటల్లోని వర్గాలతో పాటు సామాన్య జనాల్లో కూడా చర్చ మొదలైందండోయ్. విన్నందుకు ధన్యవాదం.